ఎప్పుడు చేసే బియ్యంతో వేసే దోశలు కాకుండా ఒకసారి ఇలా పెసర్లతోని pesarattu చేసి చూడండి. పెసర్లు మనం నైట్ అంతా సోక్ చేసి చేస్తాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. pesarattu మంచిగా క్రిస్పీగా మెత్తగా, పిల్లలకైతే మెత్తగా ఇష్టపడతారు. అలా మెత్తగా ఎలా రావాలో ఈ వీడియోలో చూపిస్తాను. నైట్ ముందుగానే మనం వన్ డే బిఫోరే ఒక గిన్నెలో పెసర్లు తీసుకోవాలి. పెసర్లలోనే మనం పెసర్లు ఓన్లీ అచ్చం పెసర్లు వేస్తే సరిగ్గా రావు కాబట్టి అందులో ఒక స్మాల్ గ్లాస్ ఆఫ్ రైస్ కూడా వేసుకోండి. కొన్ని లిటిల్ బిట్ ఆఫ్ మెంతులు కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడు మినపగుళ్ళు కూడా వేసుకోండి. ఇవన్నీ వన్ డే బిఫోరే నైట్ మనం మంచిగా ఒకటికి రెండు మూడు సార్లు మంచిగా కడుక్కోవాలి. ఎందుకంటే డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, అవన్నీ పోవాలంటే టూ త్రీ టైమ్స్ కడిగి వాష్ చేసుకొని నీళ్ళు వంపేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి నైట్ అంతా ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మార్నింగ్ లేచి చూస్తే ఇలా ఉంటుంది. ఆ వాటర్ అంతా తీసేసి పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవి మూడు వేసి పెసర్లతో కలిపి మిక్సీ పట్టుకుంటే మంచిది. చిన్నపిల్లలు కొత్తిమీర కరివేపాకు అన్నీ తీసి పక్కన పెట్టేస్తారు కదా, అలాంటి వాళ్ళకు ఇలా మిక్సీలో పెసర్లతో పాటు పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కరివేపాకుతో పాటు కొత్తిమీర కూడా ఇందులోనే వేస్తే సాల్ట్ కూడా వేసుకోవాలి, జీలకర్ర కూడా వేసుకోవాలి. లైట్గా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకొని, మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది. మీకు చిక్కగా అనిపిస్తే లైట్గా వాటర్ కూడా పోసుకోవచ్చు. మీ dosa వేసేలాగా కన్సిస్టెన్సీ తగ్గట్టు యాడ్ చేసుకోవాలి వాటర్. ముందుగా ప్యాన్ వేడైన తర్వాత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి ఆనియన్తో మొత్తం ఇలా అనాలి. ఎందుకంటే ముందుకు ముందు మనం ఫస్ట్ వేసే dosa dosa కానీ pesarattu కానీ నీట్గా రాదు కదండి. అలా నీట్గా రావాలంటే ఫస్ట్ ప్యాన్ వేడైన తర్వాత వాటర్ పోసుకొని ఆనియన్తో టూ త్రీ టైమ్స్ ఇలా అంటే మనకి pesarattu నీట్గా ఫస్ట్ ఫస్ట్ది కూడా బాగానే వస్తుందండి. మళ్ళీ సెకండ్ టైం వాటర్ ఇలా చల్లాను. ఆనియన్తో అట్లా అన్న తర్వాత మనకి పెసరట్టుకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత తీసుకొని ఇలా రౌండ్గా స్లోగా అనాలండి. ప్యాన్ మొత్తం వచ్చేలాగా ఇలా రౌండ్గా స్లోగా అనాలి. తర్వాత కాస్త వేడైన తర్వాత ఒక స్పూన్తో ఆయిల్ తీసుకొని pesarattu పైన ఇలా వేయాలి. వన్ సైడ్ ఇలా గోలిన తర్వాత బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఆగి మీ ఇష్టం అండి, మీకు ఒక సైడ్ కాల్చుకోవాలని అనుకుంటే ఇలా ఉంచుకోవాలి, లేదు టూ సైడ్స్ కూడా కాల్చుకోవచ్చు. ఎవరికి ఎలా ఇష్టం ఉంటే అలా వేసుకోవాలి. వన్ సైడ్ బ్రౌన్ మొత్తం అయిన తర్వాత ఇలా ఈజీగా వచ్చేసింది. ఫస్ట్దైనా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా నీట్గా రావాలంటేనే అలా చేయాలి. వాటర్ పోసి ఆనియన్తో తుడవాలి. రుచికరమైన pesarattu రెడీ అండి. పల్లి చట్నీతో తింటే కాంబినేషన్ అదిరిపోతుంది. Thank you.